So hello friends, so మా జాహ్నవిని చిన్న టెస్ట్ చేస్తున్నా, మా జాహ్నవి ఐక్యూని. జాహ్నవి టెస్ట్ చేయాలా?
చెప్పు.
నీకు ఐక్యూ తెలుసా? ఐక్యూ అంటే ఏంది?
ఇల్యూజన్. ఏంటది?
ఐక్యూ అంటే ఏం చెప్పు?
ఇల్యూజన్.
ఐక్యూ కద్దరా శ్రీలంక షాప్ ఉంటుంది ఐక్యూ.
ఇంగ్యూ
తినలే ఎప్పుడు? తినలే?
ఐకే అంటే ఏంది అసలు?
శ్రీలంక షాపులు ఉంటాయి మమ్మీ, ఎప్పుడు తినలే ఐక్యూ?
అది తినేది కాదు.
ఏ
అబ్బా అబద్ధాలు చెప్పొద్దు.
అయ్యా మెంటరా, శ్రీలంక షాప్ ఉంటుంది ఐక్యూ, అడుగు నువ్వు ఇస్తాడు
ఫోన్ చేయి.
కదా ఫ్రెండ్స్, దుకాణం ఉంటుంది కదా ఐక్యూ.
ఏంటది?
నువ్వు ఎప్పుడు తినలే? నేను నువ్వు మొన్న తిన్నావు కదా మమ్మీ
ఏంది?
ఐక్యూ.
ఆ?
పిచ్చ
దాని తెలుగులో ఏమంటారు చెప్పరాదు?
ఐక్యూ పిచ్చోలు ఇట్లా ఈజీగా రెండు పిక్చర్లను తయారు చేయొచ్చు.
చెప్పినా తినేది కాదు.
ఐక్యూ అంటే ఆలోచించ, బ్రెయిన్.
నేను నేను అన్నా ఫస్ట్ ఇల్యూజన్ అని.
ఐక్యూ లెవెల్ అంటారు చూసినా? ఐక్యూ లెవెల్ అంటే ముందుగాల మనం.
తిన్నా బ్రెయిన్ తిన్నా బ్రెయిన్ తిన్నా.
నేను చెప్పిన ముందే ఇల్లు
సరే సరే, నువ్వు నువ్వు సైలెంట్ ఉండు. చెల్లె చెల్లె
నేను అడుగుతా, నేను ఆన్సర్ చెప్తా.
చెప్తా.
నువ్వు మూసుకొని కూర్చో, నీకు తెలుసా?
నువ్వైతే చెప్పు ఫస్ట్, మూసుకొని కూర్చుంటుంది కానీ చెప్పు.
ఇక ఐదు అక్క చెల్లెలు ఉంటారు.
ఐదుగురు అక్క చెల్లెలు ఉంటారు,
ఒక అక్క ఏమో డాన్స్ చేస్తుంది, ఇంకొక అక్క ఏమో వంట చేస్తుంది,
ఒక అక్క డ్యాన్స్ ఆడుతుంది, ఇంకొక అక్క వంట చేస్తుంది.
ఇంకొక అక్క ఏమో
చెస్ ఆడుతుంది,
కాదు, ఇంకొక ఏమో ఏమంటుంది, అదే ఏమంటారు దాన్ని,
జల్ది జల్ది చెప్పు.
గిటార్ ఆడుతుంది.
డ్యాన్స్ ఆడుతుంది, గిటార్ వాయిస్తుంది, వంట చేస్తుంది, ముగ్గురు అయ్యారు.
గిటార్ వంట చేస్తుంది.
ముగ్గురు అయ్యారు.
ఇంక ఇంకొక ఇక నాలుగో ఆమె ఏమో చెస్ ఆడుతుంది. ఐదో ఆమె ఏం చేస్తుంది?
అయితే ఆమె నువ్వే కదా లెక్క పెడుతున్నావు వాళ్ళని.
కాదు,
నీకే తెలియదు, ఇంకా నీకేమైనా లేదు.
చెప్పు.
చెప్పు చెప్పు.
నువ్వు చెప్పు
ఐదామె ఏం చేస్తుంది నాకేం తెలుసు?
నాలుగో ఆమె ఏమో చెస్ ఆడుతుంది, ఐదో ఆమె ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది?
చేస్తారు. ఐదామె బా బాసన్లు ఏమంటారు, బాసన్లు కడుగుతుంది ఒక.
నీకే బ్రెయిన్ లేదు, ఒక్క ఆమె చెస్ ఆడుతుందా?
నీకెవరేం లేరు, ఇంకొక ఆమె కూడా చెస్ ఆడుతుంది.
ఓ షట్, జాని నన్ను మోస్తుంది. సరే ఇప్పుడు నేను అడుగుతా, నేను QUESTION.
ఇప్పుడు నేను ఆడతా, నేను నేను ఆడతా. ఇగో గ్రీన్ హౌస్ లోపల రెడ్ హౌస్ ఉంటుంది, రెడ్ హౌస్ లోపల వైట్ హౌస్ ఉంటుంది, వైట్ హౌస్ లోపల ఆహా, కాదు కాదు, గ్రీన్ హౌస్ లోపల వైట్ హౌస్, వైట్ హౌస్ లోపల రెడ్ హౌస్, రెడ్ హౌస్ లోపల వైట్ బేబీస్ ఇంకా బ్లాక్ బేబీస్ ఉంటాయి. ఏంటది? నువ్వు ఆగు.
గ్రీన్ హౌస్ లోపల వైట్ హౌసా? వైట్ హౌస్ లోపల రెడ్.
వైట్ హౌస్ లోపల రెడ్ హౌస్, రెడ్ హౌస్ లోపల
జాను థింక్, ఆలోచించు, ఆలోచించే శక్తి నీలో ఉంది.
బ్లాక్ Black seeds,
black black babies ఇంకా వైట్ బేబీస్ ఉంటాయి.
ఏదో ఎంత బుక్ల QUESTION లెక్కుంది, బుక్ల క్వశ్చనే కదా.
కాదు,
మరి ఏంది QUESTION?
ఇది నార్మల్గా అడిగే QUESTION.
కర్బూజా,
ఫ్రెండ్స్ మా గాయత్రి అయిన QUESTION కింద ANSWER చేయండి.
వాటర్ మ్యాన్, చి వాటర్ మ్యాన్ అంటున్నా, వాటర్ మిలన్.
నువ్వు చెప్పు కింద సార్, సార్ నువ్వు ANSWER చేయకు.
Watermelon
ఏ మా జాహ్నవి is a winner.
green colour green house, లోపల వైట్ ఉన్నది వైట్ హౌస్.
ఇప్పుడు నేను జానవికి జానవికి ఒక ప్రశ్న ఇస్తాను, నువ్వేం నువ్వు సైలెంట్ అని చెప్తా. జాహ్నవి, ఇప్పుడు గుడ్డోడు ఉంటాడు అంటే బ్లైండ్, ఆయన అన్నం తినాలి అంటే ఏం అడుగుతాడు? రాయాలంటే రాయాలంటే
వేరే వాడిని అడుగుతాడు.
అదే రా. ఇప్పుడు ఆకలి అవుతుందంటే ఇటు ఇటు అంటాడు. ఇప్పుడు రాయాలంటే ఎట్లా రాస్తాడు?
వేరే వాడిని అడుగుతాడు రాయని.
మరి గుడ్డైన అన్నం కావాలంటే నోరుతో అడుగుతాడు కదా, ఇటు ఇటు ఎందుకన్నా? నోరు ఉంటుంది కదా గుడ్డైనకు. దానిని మళ్ళీ పిచ్చామని చేసిన.
నేను అడగాల.
అడుగు.
ఇంకొక పెద్ద ప్లేటు, పన్నెండు గుడ్లు, మూడు చెంచాలు. ఏంది అది
పెద్ద ప్లేట్లు పన్నెండు గుడ్లు మూడు చెంచాలా? ఫ్రెండ్స్ కింద కామెంట్ చేయండి ఏంటిది అది?
చెప్పాలా?
వాచ్ అనుకుంటా.
ఇంకొకటి అడగాల.
సరే ఇప్పుడు మన ఇగో మీ మీ ఫ్రెండ్స్ కాడు పిల్లల్ని మీరు అందరికి ఒక ప్రశ్న జ్ఞానం వేస్తారు, కింద కామెంట్ చేయండి, ఓకేనా?
ఇంకొకటి
అయ్యి ఇప్పుడు ప్రశ్న అయ్యి అది చూసుకుంటే చెప్పండి ఫ్రెండ్స్ అని.
ఏ చెప్పాలి? గుర్తుకొస్తుంది.
QUESTION అయ్యి నువ్వు
ఇంకా ఫస్ట్
వస్తున్నా వస్తున్నా
బ్లాక్ హౌస్ ఉంటుంది, నెక్స్ట్ వైట్ హౌస్ ఉంటుంది, నెక్స్ట్ బ్లాక్ సీట్స్ వైట్ సీట్స్ ఉంటాయి. ఏంటిది అది?
వాళ్ళని అడుగు ఏంటిది కింద కామెంట్ చేయండి, ఓకేనా?
ఏంటిది అది? ఓకే,
మాకు ఆకలి అయితే ఫ్రెండ్స్, మేము తింటాం, పొద్దు నుంచి ఏం తినలేము, ఓకేనా? కింద కామెంట్ చేయండి మర్చిపోకుండా ANSWER. ఏంది అయిపోయిందా పూజ? పప్పు ఏ వద్దే, గడ్డి నుండనే రోజు రోజు వద్దే, ఎట్లనే మంచిగా ఉంది.
అట్లయితే
ఆమె తిందాం నడు. ఇక ఈమె QUESTION వేసింది ఫ్రెండ్స్ అందరికి, నువ్వు ఇటు QUESTION మీ ఫ్రెండ్స్ అందరికి, ఎవరు కరెక్ట్ ANSWER చెప్దాం. కామెంట్ ఇందా జానే ఒక QUESTION వేసేసింది, నువ్వు ఒక QUESTION వేయి.
నేనా
నాకు వాళ్ళకి
చెప్పు.
ఒకటి పెద్దగా ఉంటుంది, అది మన ఇంటికి కూడా పెట్టుకుంటాం పెట్టుకుంటాం
మన ఇంటికి ఇంట్లో పెట్టుకుంటామా?
ఇంటికి కాదు
గేటు.
ఇంటి పెద్దగా ఉంటుంది, ఇంటికి పెట్టుకుంటాం. ఓకే ఫ్రెండ్స్ కింద కామెంట్ చేయండి. పెద్దగా ఉంటుందంట, మన ఇంటికి ఇంట్లో బయట పెట్టుకుంటారా లోపల పెట్టుకుంటారా?
బయట.
బయట పెట్టుకుంటారంట, కింద కామెంట్ చేయండి, ఓకేనా?
Do mummy Dora చెప్పిన ఆన్సర్ నువ్వు?
అరే గేట్ కూడా ఉంటుంది.
గేట్ గీట్ ఉంటుంది అట్లా అంటే. ఇంకా మంచి ప్రశ్న మమ్మీ, సిల్లి సిల్లి కాకుండా.
మమ్మీ తీసానండి.
ఆ?
బ్లాక్ హౌస్ ఉంటుంది, వైట్ హౌస్ ఉంటుంది.
ఏ అడుగుతా QUESTION ఏరే అడుగుతావు QUESTION.
వైట్ హౌస్ ఉంటుంది.
ఊరంతా తిరిగేది, ఊరంతా తిరుగుతుంది, ఇంటి ముంగట ఉంటుంది. ఏంది చెప్పండి, ఓకేనా?
చెప్పుది చెప్పుది.
చెప్పు
అరే అట్లా చెప్పొద్దు మేము, మన QUESTION చేస్తున్నాము, నువ్వే ఆన్సర్ చెప్తున్నావు.
ఏమో నేను అడుగుతా.
ఆ, చెప్పు.
మన ఏం మనం ఏం చెప్తే అది చేస్తుంది.
ఉమ్.
మన లాస్ట్కి ముళ్ళ కూడా ఉంటుంది.
అని మనం ఏం
ఆ, మనం ఈ- ఆ వీళ్ళకి అడిగింది QUESTION, నీకు కాదు. ఆ, ఏంటి మనమే
అరే అరే ఒకసారి
మనం ఏం చెప్తే చేస్తుంది, మనం మనం చేస్తేనే చేస్తుంది అది.
ఆ, ఉమ్.
మళ్ళీ మూల కూడా ఉంటుంది.
మూలకు వాడి ఉంటుంది, మనం ఏం చెప్తే అది చేస్తే మూలకు ఉంటుంది, ఓకేనా? ఆన్సర్ చెప్పండి. దాని QUESTION మీరు చూసి కదా, ఇప్పుడు గాయత్రి QUESTION వేసింది. ఇద్దరు QUESTION కింద ఆన్సర్ పెట్టి పక్కన గాయత్రి QUESTION, జానవి QUESTION అని చెప్పేసి కామెంట్, ఓకేనా? చూద్దాం ఎంతమంది కరెక్ట్ ఆన్సర్ చెప్తారు.
ఒకసారి బంద్ చేయాలి.
ఎందుకు ఎందుకు బంద్ చేయాలి?
బంద్ చేయి,
ఎందుకు బంద్ చేయాలి?
ఆన్సర్ చేస్తుంది.
బంద్ చేయి, బంద్ చేయి.
ఆ? దాన్నమే తిందా ఫస్ట్ నాడు.
నాకు
ఫ్రెండ్స్, ఈరోజు మా balamani పాయసం చేసింది. మమ్మీ మమ్మీ కొంచెం కొంచెం పాయసం వేయి.
నాకు నాకు
రవ్వనా? ఆ, ఓకే రవ్వ, ఆ, ఉప్మా రవ్వ అంట, ఓకే.
ఉప్మా రవ్వ.
అన్నం భోగాన్ని ఇటు తీసుకురండి, తిందాం ఇక. టీవీ పెడతా, మంచి సినిమా పెడతా.